శ్రావణ మాసంలో ప్రతి ఏడులాగానే ఆర్టిస్ట్రో బ్రాండెడ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ బందర్ రోడ్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో వినియోగదారుల సమక్షంలో ప్రారంభించారు. ఈ ప్రదర్శనలో భాగంగా బంగారం, వజ్రాభరణాలు మరియు జాతి జాతి రత్నాభరణాలు ప్రదర్శిస్తుందని ప్రోగ్రామ్ మార్కెటింగ్ మేనేజర్ కాసిం తెలిపారు. ఈ ఆర్టిస్ట్ షోలో ప్రత్యేక ఆకర్షణలుగా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారి బ్రాండ్ల సమాహారం, మైన్ ధృవీకరించిన వజ్రాభరణాలు వజ్రాభరణాలు వివాహం, పార్టీ సంబరాల కోసం ఎరా అన్కట్ వజ్రాలతో పొదిగిన విశిష్ట శ్రేణి, ప్రష్యా జాతి రత్నాభరణాల సముదాయం, ఎత్నిక్ హస్తకళ నైపుణ్యంతో తయారైన ఆభరణాలు, జోల్ అధునాతన డిజైన్లతో తేలికపాటి ఆభరణాలను ఇష్టపడే మగువల మనసులు దోచుకుంటాయని ఆయన తెలిపారు. డివైన్ భారతీయ ప్రాచీన సాంప్రదాయ వ్యక్తం చేసే ఆభరణాలు ఇంకా చిన్నారుల కోసం స్టార్లెట్ పిల్లల ఆభరణాల కోసం ఎగ్జిబిషన్ లభిస్తాయని తెలిపారు. ఆగస్టు పది వరకు ఈ ఈ ఎగ్జిబిషన్ ఉంటుందని ఆయన తెలిపారు. ఎగ్జిబిషన్ కమ్ము సేల్స్ ఉంటుందని అన్నారు. ఈ ఈ సందర్భంగా ప్రతి కొనుగోలుపై ప్రత్యేక ఆఫర్లు ఉంటాయని ఆయన తెలిపారు. ఆభరణాలు, రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ థర్టీ ముప్పై శాతం తగ్గింపు ఉంటుందని, వజ్రాభరణాల వజ్రాల విలువపై ముప్పై శాతం వరకు తగ్గింపు పొందవచ్చునని ఆయన తెలిపారు. ఖచ్చిత ఖచ్చితమైన తయారీ ధర, రాళ్ల బరువు, నికర బరువు మరియు ఆభరణ రాళ్ల విలువతో కూడిన పారదర్శక ధరల పట్టి, ఆభరణాలకు జీవితకాల ఉచిత నిర్వహణ, పాత బంగారు ఆభరణాలు తిరిగి విక్రయించేటప్పుడు బంగారానికి వంద శాతం విలువ మరియు బంగారు మార్పిడిపై శూన్య తగ్గింపు ఉంటుందని ఆయన అన్నారు. వజ్రాభరణాల మార్పిడి వంద శాతం విలువ, నూరు శాతం ఐబిఎస్ హాల్ మార్క్తో ధృవీకరించబడిన స్వచ్ఛమైన హెచ్యుఐడి బంగారం అంతర్జాతీయ పాయింట్లకు అనుగుణంగా ఇరవై ఎనిమిది పాయింట్లు ఉన్నాయని ఆయన తెలిపారు.
అంటే ఆర్ట్ ఇన్ ఎవ్రీ జ్యువెలరీ. సో మనకి నార్మల్గా ఉన్న డిజైన్స్ కంటే హెవీ మోడల్స్, లైట్ వెయిట్ కాడ నుంచి హెవీ ఐటమ్స్ వరకు, సో అన్ని మోడల్స్ ఒక నైన్ డేస్ లాగా మనం ఎగ్జిబిషన్ కమ్ సేల్ లాగా పెట్టడం జరుగుతుంది. సో నార్మల్గా మన స్టాక్ ఏదైతే ఉందో దానికంటే డబుల్ ఆఫ్ స్టాక్ డిస్ప్లే ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ లాగా ఇయర్ కూడా ప్లాన్ చేసాం. ప్లస్ దీంట్లో మనకు ఆఫర్ కూడా వచ్చింది. సో వేస్ట్ ఇయర్లో మనకి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది ఎయిత్ వరకు. సో అలాగే డైమండ్స్ అయితే up to thirty percent offer ఉంది. సో ఈ షోకి మనం లాంచింగ్కి సో మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో, సో మన వెల్విషర్స్ ఎప్పుడు మలబార్తో సపోర్టింగ్గా ఉంటూ, సో సో నెక్స్ట్ అలాగే దీపిక గారు. సో నెక్స్ట్ హేమ దీపిక గారు. సో నెక్స్ట్ అలాగే ప్రత్యూష మేడం. తర్వాత షేక్ నాజియా గారు. మేడం హేమశ్రీ గారు.
సార్, ఒకసారి చూడండి.
ఆ బ్యాగ్. ప్యాకింగ్ చేసుకో సార్ వద్దు.
సో మేడం అందరికీ
రెడీ సార్, రెడీ మేడం. లాగండి, లాగండి మేడం. మూడు సరిగ్గా పడలేదు.
ప్రొడక్ట్స్.
చెప్పి.
And I'm also an artist, uh, Andhra Best Women Recognized Artist, and I received many awards from Rashtrapati Bhavan, and I'm very happy to uh, launch this show. I thank Malabar Gold and Diamond Showroom. And ఈ రోజు వచ్చేసి ఆర్టిస్ట్రీ షో ఇనాగ్రేషన్ జరిగిందండి. ఈ ఆర్టిస్ట్రీ షో వచ్చేసి ఆగస్ట్ సెకండ్ నుంచి ఆగస్ట్ టెన్త్ వరకు ఉంటుంది. సో ఇక్కడ చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అందరూ తప్పకుండా వచ్చి విజిట్ చేసి, చూసి, ఈ కలెక్షన్స్ ని ఆనందించి కొనుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాము. Thank you so much.
Madam,
కొంచెం
ఓకే.
మీ పేరు చెప్పి స్టార్ట్ చేయండి.
ఓకే, హలో, హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు హేమశ్రీ, నేను మోడల్ని. మీరందరూ బాగున్నారు అనుకున్నాం. మనం మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో అయితే ఆఫర్స్ అయితే రన్ అవుతుంది. వీళ్ళ దగ్గర అయితే వైడ్ రేంజ్ కలర్స్ కూడా ఉన్నాయి. మీరు కంపల్సరీగా వచ్చి విజిట్ అవ్వండి. Thank you.
Okay.
హలో అండి, నా పేరు ప్రత్యూష. ఆ, నేను celebrity mehndi and makeup artist and Malabar Gold and Diamonds వాళ్ళు ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm so thankful. ఈ రోజు నుంచి ఆగస్ట్ టెన్త్ వరకు అయితే ఆర్టిస్ట్రీ షో నడుస్తుంది. Brides to be, please visit the showroom. వీళ్ళ దగ్గర చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా నడుస్తుంది ఎయిత్ వరకు. Thank you.
నమస్కారం అండి. నేను ఈ రోజు మోల్డ్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి విజిట్ చేశాను. సో ఇది ఆ, దాదాపు ఎయిట్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడికి గోల్డ్ అండ్ డైమండ్స్ పర్చేస్ చేస్తున్నాము. ప్రెసెంట్ అయితే ఆర్టిస్ట్రీ కండక్ట్ చేస్తున్నారు, ఆర్టిస్ట్రీ షో కండక్ట్ చేస్తున్నారు. ఆగస్ట్ సెకండ్ నుంచి టెన్త్ వరకు కన్ఫామ్ గా విజిట్ చేయండి. Lot of huge collections available గా ఉన్నాయి. కన్ఫామ్ గా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కి విజిట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Ready sir, thank you. Ready sir.
So అందరికీ నమస్కారం అండి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో ఈరోజు ఆర్టిస్ట్రీ షో అనేది లాంచ్ చేయడం జరిగింది. ఈ షో వచ్చేసి సెకండ్ నుంచి టెన్త్ వరకు ఈ షో అవైలబిలిటీ ఉంటుంది. ఈ show total nine nine days అనమాట. సో ఎవ్రీ ఇయర్ లా ఇయర్ కూడా మన ఆర్టిస్ట్ షో లాంచ్ చేసాము. సో మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. సో ఆర్ట్ ఇన్ ఎవ్రీ జ్యువెలర్ అని చెప్పి ఒక స్పెషల్ కాన్సెప్ట్ తో ఎవ్రీ ఇయర్ మలబార్ లో లైట్ వెయిట్ కలెక్షన్ నుంచి హెవీ వెయిట్ మోడల్స్ వరకు అన్ని ఐటమ్స్ అనేది అవైలబుల్ పెట్టాము. సో ప్రత్యేకంగా ఏంటంటే మ్యారేజ్ సీజన్ కమింగ్ ఉంది కాబట్టి ఈ సీజన్ దృష్టిలో పెట్టుకొని ఒక వధువు కావాల్సిన ఈచ్ స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ నుంచి తిక్క, వడ్డానం, అన్కట్ హారం, ప్రీషియా, గోల్డ్, సిల్వర్ అన్ని ఐటమ్స్ మనకి అవైలబిలిటీ ఉంటాయి. సో మన స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. గోల్డ్ మీద వచ్చేసి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది ఎయిత్ వరకు. అలాగే అన్కట్స్ అన్కట్స్ మీద కూడా ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది. ప్రీషియస్ మీద కూడా ఆఫర్ ఉంది. సో డైమండ్ మీద వచ్చేసి ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ అనేది అప్ టు మనం ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అవకాశాన్ని విజయవాడ నగర ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వన్స్ ఒకసారి ఈ షోని అందరూ వచ్చి విజిట్ చేయండి. సో మా రేంజ్ ఆఫ్ కలెక్షన్ అనేది మీకు అందరికీ అర్థమవుతుంది. సో ఈ అవకాశానికి మనం పిలవంగానే సో మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో ఈ షో లాంచ్ చేయడానికి వస్తే వాళ్ళని ప్రతి ఒక్కరికి special thanks madam. Thank you very much. Thank you.